కోర్టులో సాక్ష్యాలు చూపించి శ్రీధర్ నిర్దోషి అని నిరూపించి జ్యోత్స్నను అరెస్టు చేయించిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు కోర్టులో సాక్ష్యాలు చూపించి శ్రీధర్ నిర్దోషి అని నిరూపించడం ఏంటి? అసలు కార్తీక్కి ఏ సాక్ష్యాలు దొరికాయి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శ్రీధర్కి ఎంతో ప్రేమగా కాంచన భోజనం తీసుకొచ్చేసరికి కాంచన నిజంగానే శ్రీధర్ని భర్తగా అంగీకరించిందని ఎంతగానో సంతోషపడిపోతాడు. తాను జైల్లో ఉన్నాను అన్న విషయం కూడా మర్చిపోయి ఎక్కడికో వెకేషన్కి వచ్చినట్టుగా తన భార్య భోజనం వడ్డిస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా భోజనం చేస్తూ ఉంటాడు. నాకు చాలా సంతోషంగా ఉంది కాంచన, నువ్వు నన్ను భర్తగా అంగీకరించినందుకు. నీలో ఈ మార్పు రావాలని ఎంతగానో ఆశపడ్డాను. ఇప్పుడు నేను జైల్లో ఉండిపోయాను, లేదంటే ఎగిరి గంతేయాలనిపిస్తుంది. నేను జైలు నుంచి బయటికి రాగానే ఆ సంతోషం మాటల్లో చెప్పలేను అంటూ ఇంకా కా శ్రీధర్ తన మనసులోని ప్రేమను చెప్పేసేసరికి కాంచన అంటుంది, ఇప్పుడు నేను మిమ్మల్ని భర్తగా అంగీకరించానని ఎవరు చెప్పారు అని చెప్పనేసరికి, అదేంటి కాంచన, నన్ను భర్తగా అంగీకరించకపోతే భోజనం ఎందుకు తీసుకొచ్చావు అనేసరికి కార్తీక్ తండ్రిగా కార్తీక్ ఎలా ధైర్యం చెప్తాడో, నేను ధైర్యం చెప్పడానికి వచ్చానే తప్ప మిమ్మల్ని భర్తగా అంగీకరించి కాదు అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పటి వరకు ఎంత సంతోషముందో శ్రీధర్కి ఒక్కసారిగా మంటల మీద నీళ్లు చల్లితే ఎలా చప్ప చల్లగా అయిపోతుంది ఆ టైపులో. ఇంకా శ్రీధరు కళ్ళంట నీళ్లు దుఃఖం వస్తుంది. ఏంటి కాంచన, జోక్ చేస్తున్నావా? మీరు నాకేమవుతారని జోక్ చేయడానికి? నేను సీరియస్గానే చెప్తున్నాను అనగానే చాలా బాధగా ఉంది కాంచన, నువ్వు నన్ను క్షమించి భర్తగా అంగీకరించి నాకు భోజనం తీసుకొచ్చావో అనుకున్నాను, అంతేగాని నువ్వన్న ఈ ఒక్క మాటతో నాకు దుఃఖం ఆగట్లేదు అని చెప్పని అనుకుని ఏడుస్తూ ఉంటాడు. ఈలోపు కార్తీక్ కాస్త లోపలికొచ్చి తినండి మాస్టారు అని చెప్పాను కానీ వద్దురా అని చెప్పనేసరికి కార్తీక్ కాస్త తీసుకుని భోజనం తినిపించి తినండి మాస్టారు అనగానే మెతుకులు కూడా మేకుల్లా గొంతుకు దిగడం లేదు, గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. నాకొద్దు, ఈ ఒక్క మాటకి నాకు ఎంతో బాధ కలుగుతుంది, జీవితాంతం జైల్లోనే నరకయాతన అనుభవించాలి అన్న బాధ కలుగుతుంది అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఈ మాట అనడం కోసమేనా నువ్విక్కడికి ఇంత పనిగట్టుకుని వచ్చావు?
ఇప్పుడు నీ మాటలే ఆయనకి ఓదార్పు. నువ్వు మాడే నువ్వు మాట్లాడే మాటలే ఆయన గొంతులో ఉన్న ముద్దను కిందకి దిగేటట్టు చేస్తుంది అనగానే, నేను ఆయన్ని క్షమిస్తానని ఎలా అనుకున్నావురా అని చెప్పనగానే, చూడమ్మా డొంక తిరుగుడుగా మాట్లాడడం లేదు, మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను. నువ్వు నాన్న ప్రేమగా మాట్లాడుకుంటే చూడాలి అని ఉందమ్మా. ఇంతకు ముందు నాన్న నీకు ఎంత ప్రేమగా భోజనం తినిపించేవారు, ఎంత ప్రేమగా ఉండేవారు, అలా ఉండాలి అని కోరుకుంటున్నాను అనగానే, గడిచిపోయిన రోజులు మళ్ళీ ఎందుకొస్తాయి? మీ నాన్న ఒకప్పుడు చాలా సంతోషంగా ఉండేవారు, ఇప్పుడు భయపడుతున్నారు. ఈరోజు జైల్లో ఉన్నారు. ఇప్పటి వరకు జరిగిన రోజులన్నీ తిరిగి వస్తాయా? రావు కదా. అలా అలాగే మీ నాన్న మీద నాకున్న ప్రేమ చనిపోయింది, ఇంకా మళ్ళీ బ్రతికే అవకాశం లేదు, మళ్ళీ బ్రతకదు కూడా అనుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. మీ మీద నాకు కొండంత ప్రేమ ఉంది, కానీ ఆ విషయాన్ని నేను బయట పెట్టలేను, నన్ను క్షమించండి అనుకుంటూ కాంచన బయట ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నాన్నను బాధ పెడుతూ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు? నీ మీద నాన్నకు ఎంత ప్రేముందో నాన్నకు కూడా నీ మీద అంతే ప్రేముంది, ఆ విషయం నీకు తెలుస్తుంది. వెళ్దామా, ఆలస్యమైంది, ఇంటి దగ్గర దీప ఒకతే ఉంది శౌర్యతో, పద ఇంటికి వెళ్దామని ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంకా కార్తీక్కి నిద్ర పట్టదు. నాన్నని ఏదో రకంగా బయటికి తీసుకురావాలి, అమ్మా నాన్నలను కలపాలి, అటు సుమిత్ర అత్తకు ఏం కాకుండా చూసుకోవాలి. నా ముందు మూడు టాస్కులు ఉన్నాయి. ముఖ్యంగా నేను ప్రజెంట్ నెరవేర్చ నెరవేర్చాల్సిన టాస్క్ ఏంటంటే నాన్నను నిర్దోషిగా బయటికి తీసుకురావాలి. అలా తీసుకురావాలి అంటే నా దగ్గర సరైన సాక్ష్యాలు ఉండాలి. ఆ సరైన సాక్ష్యాలు ఎలా సంపాదించాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే స్వప్న ఫోన్ చేస్తుంది. అప్పటికే సుమారు పదకొండు అయిపోతుంది. ఫోన్ చేసేసరికి ఇదేంటి స్వప్న ఈ టైంలో ఫోన్ చేస్తుంది, నిద్రపోలేదా ఏంటి అనుకుంటూనే, ఏంట్రా నిద్ర పట్టలేదా అని చెప్పాను కానీ నాన్న ఇంట్లో లేకపోవడంతో అమ్మ నిద్రపోలేదు, నాకు నిద్ర పట్టడం లేదన్నయ్య అని చెప్పనేసరికి, ఏం కాదురా నాన్నకేం కాదు, నాన్న క్షేమంగా తిరిగి వస్తుంది అని చెప్పాను కానీ నాన్న ఏ తప్పు చేయలేదని తెలుస్తుందన్నయ్య, కానీ నాన్న నిర్దోషి అని నిరూపించాలి అంటే ఎలాగో ఏంటో అర్థం కావట్లేదు అనేసరికి నాకెందుకో కాశీ మీద అనుమానం కలుగుతుంది. పైగా కాశీ జాబ్ కూడా మానేశాడంట కదా అని చెప్పనగానే, అవును రిజైన్ చేశాడు అని చెప్పనేసరికి ఏ ధైర్యంతో కాశీ జాబ్ రిజైన్ చేసుంటాడు అర్థం కావట్లేదన్నయ్య. కాశీని నువ్వు గట్టిగా అడిగితే ఏదైనా చెప్పొచ్చేమో అనగాని అదే నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడో నాన్న రెండు రోజుల క్రితం మాట్లాడాడంట ఆ మాటలు.
మరి అప్పుడు మాట్లాడిన మాటలకి మరి ఇప్పుడు రికార్డింగ్ చేసి ఎందుకు ఇచ్చాడనేది తెలియడం లేదు. కాశీ వెనక ఎవరో ఉండి ఇదంతా చేయిస్తున్నారని నాకు అనిపిస్తుంది. జ్యోత్స్న కానీ ఏదైనా చేస్తుందా? అసలే కాశీ నా మీద నాన్న మీద చాలా కోపంతో ఉన్నాడు. ఎందుకంటే నాన్న దగ్గర పియ్యేగా పని చేయడానికి కాశీకి ఇష్టం లేదు. నా మాట కాదనలేక కాశీని నేను ఎక్కడ వదిలేస్తానేమోనన్న భయంతోనే నాన్న నాన్న దగ్గర కాశీ జాబ్ చేస్తున్నాడు. అందువల్ల ఏదైనా జ్యోత్స్న తన మాటలతో మెస్మరైజ్ చేసి కాశీ మనసుని మార్చిందంటావా అని చెప్పాను. కానీ అది నిజమై ఉండొచ్చు. ఎందుకంటే కాశీ చివరగా జ్యోత్స్నను కలిశాడు. పైకి వెళ్ళి మరీ మాట్లాడి వచ్చాడంట. జ్యోత్స్నతో మాట్లాడాడు అని చెప్పి మీ వదిన నాకు చెప్పింది. నేనేమో కాశీని అడగలేదు. కానీ ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గర కాశీ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఉండగానే ఫోను కట్ చేసేశాడు. ఆ ఆ నెంబర్ ఎవరిదో తెలిస్తే కాశీని పట్టుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది అనేసరికి ఇప్పుడు కాశీ ఏం చేస్తున్నాడు స్వప్న అని చెప్పాను. కానీ ఏం చేస్తాడు, హాయిగా నిద్రపోతాడు అని చెప్పనేసరికి కాశీ ఫోన్ లాక్ నీకు తెలుసా అనేసరికి తెలుసన్నయ్య అని చెప్పాను. కానీ నేను ఉదయం టైం చెప్తాను, ఆ టైంలో కాశీకి ఎవరు ఫోన్ చేశారో చూడు అనేసరికి నెంబర్ డిలీట్ చేసేస్తాడేమో అని చెప్పాను. కానీ ఒక ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా అంటూ ఇద్దరూ అనుకుంటారు. సరే అన్నయ్య ఒక్క నిమిషం లైన్లో ఉండు అని చెప్పాను. కానీ లేదు లేదు నేను ఫోన్ పెట్టేస్తాను, టైము సుమారు నీకు ఫోన్ చేశాను కదా, నీకు ఫోన్ చేసేసరికి పదకొండు అవుతుంది కదా, పావు తక్కువ పదకొండు ఆ సమయానికి ఒక్కసారి చూడు. సరే అన్నయ్య అని చెప్పి ఇంకా నెమ్మదిగా కాశీ పడుకున్న గదిలోకి వెళ్తుంది. కాశీ ఫోన్ని తీసుకుని బయటకు వస్తుంది. కాశీ తన ఫోన్ ఎవరు చెక్ చేస్తారులే అన్న ఉద్దేశంతో ఫోన్ పక్కనే పెట్టేసి పడుకుంటాడు. పడుకునేసరికి స్వప్న జాయిగా వెళ్ళి కాశీ ఫోన్ని బయటకు తీసుకొస్తుంది. అన్నయ్య ఏ టైం చెప్పాడు, పావు తక్కువ పది ప పదకొండు ఆ సమయం కదా అని చెప్పి ఫోన్ ఓపెన్ చేసేసరికి ఏదో అన్నోన్ నెంబర్ ఒకటి ఉంది అని చెప్పనేసరికి నెంబరా, అన్నోన్ నెంబరా, ఏంటా నెంబరు అని చెప్పాను. కానీ నెంబర్ మాత్రమే ఉందన్నయ్య అంటూ చెప్పేసరికి ఆ నెంబర్ హిస్టరీ ఓపెన్ చేసి ఎన్నిసార్లు ఫోన్ వచ్చిందో చూడు అనగానే ఈ ఒక్క రోజులోనే సుమారు ఆరు సార్లు ఫోన్ వచ్చిందన్నయ్య అని చెప్పనేసరికి ఎంతసేపు డ్యూరేషన్ ఉంది అని చెప్పనేసరికి ఇంతంతసేపు అని చెప్తాడు. చెప్ చెప్తుంది. చెప్పేసేసరికి ఒక్కసారి ఆ నెంబర్ చెప్పు, ట్రూ కాలర్లో ఏమొస్తుందో చెప్తాను అనేసరికి అయినా కాశీ ఫోన్లో ట్రూ కాలర్ లేదా అని చెప్పాను. కానీ లేదన్నయ్య అని చెప్పనేసరికి ఒక్క నిమిషం లైన్లో ఉండు, నెంబర్ చెప్పు అనగానే నెంబర్ చెప్తాడు. నెంబర్ చెప్పేసరికి ట్రూ కాలర్లో చెక్ చేయడంతో వైరా అని వచ్చి ఫోటో కనిపిస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. వైరా అని ఉంది అని చెప్పాను కానీ వైరా అంటే ఎవరన్నయ్యా అని చెప్పాను కానీ వైరా అంటే మామయ్యకు బద్ధ శత్రువు అంట, ఒకప్పుడు స్నేహితుడంట, బిజినెస్ విషయంలో ఏదో ఫ్రాడ్ చేశారని కంపెనీ నుంచి బయటకు గెంటేశారు శత్రువు. ఒకప్పుడు మన కంపెనీ అంటే Jyotsna group of restaurant shares కొనడానికి ప్రయత్నం చేశాడు అనేసరికి అంటే జ్యోత్స్న కాశీతో ఏం మాట్లాడుంటుంది? జ్యోత్స్న కాశీతో మాట్లాడి అతని దగ్గరికి పంపించుంటుందా? అతను జ్యోత్స్న కలిసి ఏదైనా ప్లాన్ చేసుంటారా అని చెప్పాను కానీ ఇవన్నీ తెలియాలంటే కాశీ చెంప పగలగొట్టాలి. మరి కొట్టమంటావా అని చెప్పాను కానీ నాన్న నిర్దోషిగా బయటికి రావడానికి ఏదైనా చెయ్యన్నయ్యా, నేను వద్దనను, కాశీని కూడా దారిలో పెట్టు, నేను కాదనను అని చెప్పనేసరికి సరే రేపు ఉదయాన్నే నేను వస్తాను, నేను వచ్చేంత వరకు కాశీ ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండేటట్టు మేనేజ్ చేయి అని చెప్పాను కానీ సరే అన్నయ్య అని చెప్పి కాశీ ఫోన్ అక్కడ పెట్టేసే, కాశీకి అనుమానం రాకూడదు అని చెప్పాను కానీ సరే అన్నయ్య అని చెప్పి కాశీ కాస్త కార్తీక్ అయితే రేపు ఉదయాన్నే కాశీ చెంపలు పగిలేటట్టు కొట్టయినా సరే అసలు విషయం తెలుసుకోవాలి. ఆ వైరాతో కాశీకి అంతలా ఫోన్లో మాట్లాడవలసిన అవసరం ఏముంది? వైరాకు కాశీకున్న సంబంధం ఏంటి? ఖచ్చితంగా జ్యోత్స్న ఇందులో ఇన్వాల్వ్ అయ్యే ఉంటుంది, లేదంటే వైరా ఎందుకు డైరెక్ట్గా కాశీని అప్రోచ్ అవుతాడు? జ్యోత్స్నకు సీఈఓ పదవి మీద ఇష్టం ఉంది కాబట్టి జ్యోత్స్నే తన తప్పులు బయటికి రాకుండా ఉండడం కోసం ఇదంతా ప్లాన్ చేసి ఉంటుంది అని చెప్పి కార్తీక్ అనుకుని వెళ్ళి పడుకుంటాడు. ఏంటి బావా ఇంత ఆలస్యంగా లోపలికి వచ్చావు అని చెప్పనగానే నాన్న గురించి ఆలోచిస్తున్నాను జో దీప అని చెప్పనేసరికి అమ్మ గురించి కూడా ఆలోచించాలి కదమ్మా నా బావా అని చెప్పనేసరికి అత్తకేమీ కాదు, ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలన్నీ ఒక్కొక్క ఒడ్డుకు తీసుకురావాలి, టాస్క్లన్నీ కంప్లీట్ చేయాలి, నువ్వు ఇవేమీ మనసులో పెట్టుకోకు, భారాన్నంతా నా మీద ఉంచి నువ్వు ప్రశాంతంగా నిద్రపో, నువ్వు ఒట్టి మనిషివి కాదు, రేపేదైనా జరగరాంది జరిగితే ఈ సమస్యలన్నిటికీ ఏదొక రోజు పరిష్కారం దొరుకుతుంది కానీ మన సమస్యకు పరిష్కారం దొరకదు దీప, అది గుర్తుపెట్టుకో అని చెప్పి కార్తీక్ కాస్త జ్యోత్స్నకు సారీ దీపకు సర్ది చెప్పి పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ వీళ్ళు లేవకముందే ఉదయాన్నే రెడీ అయ్యి సరాసరి స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్తాడు. స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి స్వప్ అన్నయ్య వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను కాశీ అనగానే ఇంకా లేవలేదన్నయ్య అని చెప్పనేసరికి సరే నాకు ఒక కాఫీ తీసుకురా, ఇంట్లో వాళ్ళు ఎవరూ లేవకముందే నేను ఇక్కడికి వచ్చేసాను అనేసరికి కంగారు పడతారేమో అని చెప్పాను కానీ కంగారు ఏం పడరు, పని మీద బయటికి వెళ్ళాను అనుకుంటారు.
అని ఇంకా కార్తీక్ కూర్చుంటాడు. స్వప్న కాఫీ చేసి తీసుకొస్తుంది. తీసుకొచ్చి కార్తీక్ ఇస్తుంది. స్వప్న కాఫీ అనగానే హాల్లో కూర్చుని కార్తీక్ కాఫీ తాగుతూ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి కాశీ, ఏదో దెయ్యాన్నో భూతాన్నో చూసినట్టు అలా కంగారు పడుతున్నావు? ఎప్పుడు మా కనిపిస్తే చాలు బావా అంటూ ఆప్యాయంగా పలకరించే నువ్వు నన్ను చూసి ఎందుకు అంత కంగారు పడుతున్నావు, అంత టెన్షన్ పడుతున్నావు అనగానే, టెన్షన్ ఏం లేదు బావా, నేనెందుకు టెన్షన్ పడతాను, నేనేమన్నా తప్పు చేశానా టెన్షన్ పడ్డానికి అనగానే, ఎగ్జాక్ట్లీ నువ్వు తప్పు చేయలేనప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎందుకు కంగారు పడుతున్నావు? అవును జాబ్ రిజైన్ చేసావు కదా, మరి వేరే జాబ్ ఎక్కడైనా వెతుక్కున్నావా అని చెప్పాను. కానీ నాకు వేరే చోట జనరల్ మేనేజర్గా ఉద్యోగం వచ్చింది అనేసరికి, ఏంటి జనరల్ మేనేజర్గా ఉద్యోగం వచ్చిందా? అయినా నీ టాలెంట్కి తగ్గ ఉద్యోగమేలే, మా నాన్నకే బుద్ధి లేదు, నిన్ను పియ్యగా పెట్టుకున్నాడు. కానీ నిజమే, మా నాన్నకు నిజంగానే బుద్ధి లేదు. నా అన్నవాడు నా దగ్గర ఉంటే రేపన్న రోజున జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో ఏదో ఒక పోస్ట్లో పర్మనెంట్ చేద్దాము అన్న ఆలోచనతో మా నాన్న దగ్గర పెట్టుకున్నాడు. మా నాన్నకు బుద్ధే కనుక ఉండుంటే నీలాంటి వాడిని దగ్గర పెట్టుకునేవాడు కాదేమో. ఎప్పుడు మన అనుకున్న వాళ్ళు మన దగ్గర పని చేస్తే మనం ఒక్క మాట అన్నా కానీ మనం వాళ్ళకి రిలేటివ్స్ కదా, ఆ గౌరవం కూడా లేకుండా మాటలు అంటున్నాడు అని మనసులో పెట్టుకుంటారు. బయట వాళ్ళ దగ్గరైనా పని చేయొచ్చు కానీ దగ్గర వాళ్ళ దగ్గర పని చేయకూడదు అంటారు. మోహమాటం కొలది కొంతమంది ఏమీ అనలేరు, కొంతమంది ఏమైనా అంటే దాన్ని మనసులో పెట్టుకుంటారు మిగిలిన వాళ్ళు అంటూ కార్తీక్ అనేసరికి, నేనేమీ మనసులో పెట్టుకోలేదు బావా అని చెప్పాను. కానీ ఓహో, మనసులో పెట్టుకోకుండానే మా నాన్న ఎప్పుడో రెండు రోజుల క్రితం మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వాంగ్మూలంగా ఇచ్చావా అంటూ చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా కాశీ షాక్ అయిపోతారు. బావా అని చెప్పాను కానీ నోర్మోయ్, అసలు నీకు ఏ అర్హత ఉందని నా చెల్లెల్నిచ్చి నువ్వు పెళ్లి చేసుకున్నావు? అసలు నీకు మా చెల్లెలికి ఏమన్నా సెట్ అవుతుందా? అయినా సరే మీ ఇద్దరు ప్రేమించుకున్నారు, మీ ప్రేమను నిలబెట్టాలి అన్న ఉద్దేశంతో స్వప్న బాధ చూడలేక నిన్ను సొంత తమ్ముడు అనుకుని దీప మీ ఇద్దరికి పెళ్లి చేసింది. ఆ కృతజ్ఞత కూడా నీకు లేదు. మా నాన్నేమో నువ్వు అల్లుడివే కదా, ఎంత కాదనుకుంటే అల్లుడిని దూరం పెట్టడం వల్ల ఏం ఉపయోగం ఉంది అని చెప్పి నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్న పాపానికి నువ్వేమో ఏకంగా మా నాన్నని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టావు అని చెప్పనేసరికి, మామయ్య గారు తప్పు చేశారు బావా, నేనేదో కావాలని పెట్టినట్టు మాట్లాడతావేంటి అని చెప్పాను. కానీ నువ్వు కావాలనే పెట్టించావు, ఆ వైరాతో నీకు ఏం సంబంధం అనగానే వైరా వైరా ఎవరు బావా అని చెప్పనేసరికి, ఓహో వైరా ఎవరో నీకు తెలీదా అని చెప్పాను. కానీ నాకు తెలియదు బావా అని చెప్పాను. కానీ స్వప్న ఆ ఫోన్ తీసుకో అనేసరికి ఫోన్ కాస్త తీసుకుంటుంది. తీసుకుని మరి ఇందులో ఉన్న వైరా ఏది నెంబరో, వైరా నీకెందుకు అన్నిసార్లు ఫోన్ చేశాడు, వైరాకు నువ్వెందుకు అన్నిసార్లు ఫోన్ చేశావు నిన్న పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వైరాకు ఫోన్ చేసి మాట్లాడావు. అదే సమయంలో నేను వచ్చి రావడంతో ఫోన్ కట్ చేసేసావు. చెప్పు ఏంటిదంతా, ఏం జరుగుతుంది, ఏం ప్లాన్ చేశారు అని చెప్పాను కానీ బావా అది అని చెప్పాను కానీ, చూడు కాశీ, ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పలేదనుకో, రేపన్నా రోజున నిజం ఖచ్చితంగా బయటకు వస్తుంది. బయటికి వచ్చిన రోజున నిన్ను క్షమించడం అంటూ జరగదు. నా చెల్లెలికి నీకు నేనే విడాకులు ఇప్పిస్తాను. మరి నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, జీవితాంతం ఒంటరిగా ఉంటావో మరొక పెళ్ళే చేసుకుంటావో నీ ఇష్టం. కానీ నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. నీ మొహం చూడ్డానికి కూడా నేను చిరాకు పడేంతగా నువ్వు దిగజారిపోవద్దు కాశీ. ఎప్పటికైనా జరిగిందేదో జరిగింది. నువ్వు ఏం చేసావు, ఏం జరిగింది, ఏం ప్లాన్ చేశారు, అసలు ఏంటిదంతా చెప్పు అని చెప్పనేసరికి, చెప్పు కాశీ, మా నాన్న నిన్ను ఎప్పుడూ తప్పుగా అనలేదు, కానీ బాధ్యతగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నీ మీద కోపాన్ని చూపించారే తప్ప వేరే ఉద్దేశమేమీ కాదు. కానీ నువ్వు మాంగారు తిడుతున్నట్టు బాధపడ్డావు తప్ప ఒక ఒక సీఈఓ నాపై అధికారి తిడుతున్నాడు అన్న బాధ నీకు తెలియలేదు అని చెప్పనేసరికి, బావా అది అని చెప్పాను కానీ ప్లీజ్ కాశీ, నీకు చేతులు జోడించి అడుగుతున్నాను, మా నాన్న నిర్దోషిగా బయటికి రావాలి. మా అమ్మ కన్నీళ్లు చూడలేకపోతున్నాను, నా చెల్లెలి బాధ, మా చిన్నమ్మ బాధ చూడలేకపోతున్నాను. నువ్వు ఎవరికో సహాయం చేసి తర్వాత నువ్వు రిస్క్లో పడతావు, అది నీకు అర్థం కావట్లేదు. నాన్న వాళ్ళే రేపన్నా రోజున నీకు సపోర్ట్గా ఉండేది. జ్యోత్స్న నీతో పని చేయించుకోవడం కోసం, నీ దగ్గర నుంచి ఏదో ఆశించడం కోసమే నీకు సహాయం చేస్తుందే తప్ప వేరే ఉద్దేశం కాదు. జ్యోత్స్న బుద్ధేంటో కూడా నీకు బాగా తెలుసు అని చెప్పనేసరికి, క్షమించు బావా, నేను తప్పే చేశాను. తప్పు చేసినప్పటి నుంచి నేను ఎంతగానో టెన్షన్ పడుతున్నాను. ఒక్క నిమిషం బావా అని చెప్పి గబగబా గదిలోకి వెళ్తాడు. ఫైల్స్ పెన్ డ్రైవ్ తీసుకొచ్చి ఇదిగో బావా అని చెప్పనేసరికి ఏంటివి అనగానే, జ్యోత్స్న చేసిన పాపాల చిట్ట ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయన్న విషయం జ్యోత్స్నక్కకి నేను చెప్పాను. ఎందుకంటే ఆ రోజు జ్యోత్స్నక్క దీపక్క వాళ్ళ దీపక్కను అక్కడ డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు నన్ను రెచ్చగొట్టేటట్టు మాట్లాడితే నీ పాపాలు తొందరలోనే బయటపడతాయి అంటూ తనను హెచ్చరించాను. అప్పుడు నన్ను పిలిచి నాకు పిఏ పోస్ట్ కాదు మేనేజర్ పోస్ట్ ఇవ్వాలి, జనరల్ మేనేజర్ పోస్ట్ రావాలి అంటూ నన్ను గొప్పగా పొగుడుతూ మాట్లాడింది. అందుకని నేను జ్యోత్స్నక్క చెప్పినట్టు చేయాలనుకున్నాను. మరుసటి రోజు ఉదయాన్నే వైరా నాకు ఫోన్ చేశారు. వైరా గారి దగ్గరికి వెళ్తే వైరా గారు నాకు జనరల్ మేనేజర్ ఉద్యోగం ఇవ్వడంతో పాటు పది లక్షల రూపాయలు అమౌంట్ కూడా ముందుగా అడ్వాన్స్ ఇస్తాను అని చెప్పారు. ఆ తర్వాత ఆయన చెప్పినట్టే చేశాను. ఆ ఫుడ్లో ఏమీ కలపలేదు, కానీ ఫుడ్ కొంచెం టేస్ట్ మారిన తర్వాత పాడై ఫుడ్ కొంచెం టేస్ట్ మారేటట్టుగా ఒక బాటిల్ ఇస్తే అది కలిపాను. ఆ ఫుడ్ తిన్న వాళ్ళందరికీ అస్వస్థత కలిగింది. తర్వాత ఇదంతా మామయ్య గారే చేశారని నిరూపించడం కోసం వాయిస్ రికార్డర్ నా దగ్గర ఆటోమేటిక్గా ఉంది, అది రికార్డ్ అయ్యింది. ఆ వాయిస్ని ఉపయోగించే నేను పోలీస్ స్టేషన్లో చెప్పాను. వైరా గారు జోష్నక్క చెప్పినట్టే నేను చేశాను తప్ప నా ఉద్దేశపూర్వకంగా ఏమీ చేయలేదు అనేసరికి సారీ కాశీ అని చెప్పాను. కానీ ఈ విషయం నేను ఎక్కడికొచ్చైనా చెప్తాను బావా అని చెప్పనేసరికి పద కోర్టుకి వెళ్దామని ఇంకా ఈ సాక్ష్యాలు అన్నీ తీసుకుని కోర్టుకి బయలుదేరతారు. కోర్టుకి బయలుదేరిన తర్వాత మీరు ఆ ఫుడ్ పాడైపోయింది అని చెప్పిన తర్వాత కూడా మీరు కావాలనే ఫుడ్ని డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పారా అని చెప్పనేసరికి ఫుడ్ పాడైందన్న విషయం నాకు తెలియదు, తెలియకుండానే డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పాను అనగానే మరి మీ అల్లుడు ఫుడ్ పాడైంది అని చెప్పాడు అనగానే your honour అంటూ కాశీ కాస్త కోర్టులోకి ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యేసరికి నన్ను క్షమించండి, నా చేత వైరా గారి మాటలు చెప్పించారు, ఆయన నాకు ఫోన్ చేసి చెప్పమండం వల్లే నేను చెప్పాను అనగానే ఏంటి నువ్వు అనేది వైరా ఎవరు అనగానే వైరా గారు నాకు జనరల్ మేనేజర్ ఉద్యోగం ఇస్తానంటూ నన్ను నమ్మించి నాతో ఇదంతా చేయించారు, జోష్ నక్కే నాతో ఇదంతా చేయించారు అని చెప్పి వాళ్ళిద్దరి పేర్లు చెప్తారు. అబద్ధం అనేసరికి లేదు నిజం, వైరా గారు నాకు ఫోన్ చేసిన వాయిస్ రికార్డర్లు కూడా నా దగ్గర ఉన్నాయి అని ఆ వాయిస్ రికార్డర్లు కూడా కోర్టు వారికి వినిపించేసరికి అంటే శ్రీధర్ ఉద్దేశపూర్వకంగా ఏమీ చేయలేదు, కావాలని వైరా జ్యోత్స్న కలిసి ఇదంతా ప్లాన్ చేసి శ్రీధర్ని సీఈఓ సీట్లోంచి దించేయడం కోసం ప్లాన్ చేసి తన మీద తన రెస్టారెంట్ మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చారు అంటూ కోర్టు నమ్ముతుంది. వాళ్ళిద్దరికీ కఠినమైన శిక్ష విధించాలి. వాళ్ళు చెప్పినా కాశీ చేయడం వల్ల కాశీకి కూడా శిక్ష పడుతుంది అని చెప్పి కోర్టు వారు తీర్పు ఇవ్వడం జరుగుతుంది. బయటికి రావడంతో నన్ను క్షమించండి మామయ్య గారు, నేను జోష్నక్క మాటలు వైరా మాటలు నమ్మి మోసపోయాను, మీ విలువ తెలుసుకోలేకపోయాను, మీరు నా మీద పెత్తనం సాధిస్తున్నారు, నేను నన్ను తప్పుగా అంటే నన్ను నేను తప్పుడు మనిషిలా క్రియేట్ చేయాలనుకుంటున్నారు అని నాకు అర్థమైంది. అందుకే నేను ఇదంతా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మీ విలువేంటో తెలిసింది. నేను చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం నాకు కార్తీక్ బావిచ్చాడు, నన్ను క్షమించు అనగానే ఏంటి కాశీ నీ జీవితాన్ని బాగు చేయాలని చూస్తే నన్నే కోర్టు వరకు తీసుకొస్తావా అనగానే నువ్వు నా జీవితాన్ని బాగు చేయాలని చేయలేదక్క, నీ విషయాలు ఎక్కడ బయట పడిపోతాయో అని చెప్పి నాకు హెల్ప్ చేస్తే నా ద్వారా నువ్వు ఆ ఫైల్స్ అన్నీ తీసుకోవడానికి ప్లాన్ చేశావు అని చెప్పనేసరికి ఇప్పుడు ఆ ఫైల్స్ అన్నీ ఎక్కడున్నాయి అనగానే అన్నీ నా దగ్గరే ఉన్నాయి నాన్న, అవన్నీ తాతగారికి ఇచ్చాను, తాత దగ్గరే ఉన్నాయి అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇంకా జ్యోత్స్నను అదుపులోకి తీసుకుంటారు. నన్ను క్షమించండి మామయ్య అని చెప్పాను కానీ నువ్వేం తప్పు చేయలేదు, తప్పును వేలెత్తి చూపించాలని ప్రయత్నం చేశావు, ఆ ప్రయత్నంలో భాగంగానే ఇదంతా జరిగింది. జోష్నే నువ్వు చే తను చేసిన తప్పు ఎక్కడ బయట పడిపోతుందేమోనన్న భయంతోనే శ్రీధర్నైతే క్షమాపణ అడుగుతాడు. ఇంకా కాశీ అయితే ఇంకా మొత్తానికైతే మీ నాన్న తప్పు చేయలేదని నిరూపించుకున్నావురా, నిజంగా కా శ్రీధర్ మీద నాకు నమ్మకం కలిగింది అనగానే తప్పు చేసింది కూడా ఆ ఇంటి మనిషే కదా తాత అని చెప్పాను కానీ తప్పు చేయడం వేరు, కావాలని తప్పు చేయాలని అనుకోవడం వేరు. శ్రీధర్ తప్పు చేయలేదు, అయినా మాంగారు ఎక్కడ జైలుకి వెళ్తాడో, మాంగారికి అవమానం జరుగుతుంది అని చెప్పి శ్రీధర్ చెయ్యని తప్పును ఒప్పుకుని మరీ జైలుకి వెళ్ళాడు. కానీ కాశీ చేసిన తప్పుని సరిదిద్దుకున్నాడు. జ్యోత్స్న తప్పులు చేసి తన తప్పులు ఎక్కడ బయట పడిపోతాయేమోనన్న భయంతో కావాలని శ్రీధర్ని ఇరికించి శ్రీధర్ సీఈఓ స్థానంలో ఉండకూడదు, జ్యోత్స్న ఉంటే తను చేసిన తప్పులు ఎప్పటికీ బయటికి రాకుండా ఉంటాయి అన్న ఉద్దేశంతో జ్యోత్స్న ఇలా ప్లాన్ చేసింది. జ్యోత్స్న నా మనవరాలు అని చెప్పుకోవడానికి కూడా చాలా అసహ్యంగా ఉందిరా కార్తీక్ అని చెప్పనేసరికి వదిలేసే తాత, శిక్ష పడితే బుద్ధి అదే వస్తుంది అనగాని ఖచ్చితంగా రాదు, బుద్ధి వచ్చేలా ఏం చేయాలో అదే చేస్తాను, పద ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి చెల్లికి ఎలా ఉంది అని చెప్పనగానే రా ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి సుమిత్రకు ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. రెండు రోజుల్లో రిపోర్ట్స్ వస్తాయని చెప్పారు అని చెప్పనేసరికి ఏం కాదు బావా అని చెప్పాను కానీ మీరందరూ ఉన్నారన్న ధైర్యంతోనే నేను ఇలా ఉంటున్నాను. నాకు మేనల్లుడైన ఆత్మీయుడైన కార్తీకే, కార్తీక్ ధైర్యం చెప్తే ఎలాంటి సమస్య అయినా దూరం అయిపోతుందన్న నమ్మకంతోనే నేను ఇలా ఉంటున్నాను అని చెప్పి ఇంకా దశరథ్ అయితే అంటాడు. మరి సుమిత్రకి ఏం జరుగుతుందో మరి. కార్తీక్ ఇలాగే సాక్ష్యాలు తీసుకొచ్చి కాశీ చేత నిజం చెప్పించి శ్రీధర్ ఏ తప్పు చేయలేదని, జ్యోత్స్న ఇటు వైరానే తప్పులు చేశారని నిరూపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.